నమస్కారం సార్, నా పేరు తోట వీరాంజనేయులు, మా నాన్నగారి పేరు తోట చంద్రయ్య, నాది గుండ్లపాడు గ్రామం, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా గ్రామంలో జరిగిన అభివృద్ధి సీసీ రోడ్లు కానీ, మరియు పశువుల షెడ్లు కానీ, మరియు వీధి లైట్లు కానీ, మరి వీధి కాలువలలో పూడిక తీపించడం కానీ, ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. మరియు ఇంకా 25 లక్షలు కూడా శాంక్షన్ అయి ఉన్నాయి ఆల్రెడీ మా ఊరికి సీసీ రోడ్లకి. మరియు మా ఊర్లో ఇంకా ప్రస్తుతంగా చెప్పాలంటే మా ఊరు గుండ్లపాడు గ్రామంలో ప్రశాంతంగా ఉండడానికి కారణం కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో మా గ్రామంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎదుర్కోలేదు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి మా నాన్నగారి హత్య, తోట చంద్రయ్య గారి హత్య జరిగినప్పటి నుంచి మేము 3 సంవత్సరాలు ఊరు బయట ఉండి మా కుటుంబ సభ్యులు కానీ, మా మామయ్యలు కానీ ఊరు బయటికి వెళ్ళి మేము ఎంతో ఇబ్బందులు పడ్డాము. గత ప్రభుత్వానికి ప్రభుత్వం చాలా ప్రశాంతంగా ఉంది. మా గ్రామంలో చూసుకుంటే గత ప్రభుత్వంలో పింఛన్లు, టీడీపీ అనే సానుభూతి పరులు అంటే చాలు పింఛన్లు ఒకటి, ఏదైనా క్యాస్ట్ ఇన్కమ్ కావాలన్నా సరే వైసీపీలోకి వెళ్ళి అడగాల్సి వచ్చింది. అలాంటి ప్రభుత్వం నుంచి విముక్తి పొందిన ప్రజలు ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒక బ్రిటిష్ పరిపాలన నుంచి స్వతంత్రం వచ్చిన అంత ఆనందంగా ఉన్న ఈరోజు కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా, మరి ముఖ్యంగా మా గ్రామ ప్రజలు కూడా తీరుపై ప్రజలు కూడా చాలా చాలా సంతోషంగా స్పందిస్తున్నారు. గత ప్రభుత్వంలో పింఛన్ల గురించి కానీ, మరి వేరే స్కీములు కానీ ఏదైనా పెట్టాలంటే మా ఇంటికి వస్తేనే మా నాయకులు అడిగితే ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో పింఛను గత ప్రభుత్వంలో కంటే 3,000 1000 రూపాయలు పెంచాలంటే 4 సంవత్సరాలు పెంచారు జగన్ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో గవర్నమెంట్ వచ్చే నెలకి 3,000ను, గత ప్రభుత్వంలో ఆగిన 4,000, మొత్తం కలిపి 7,000 పింఛను ఫస్ట్ నెలలో ఇప్పించిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కిద్దని ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వల్లే జరిగిందని తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారితో ఉన్న అనుబంధం అంటే మా నాన్నగారు చనిపోయిన రోజు నుంచి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను అతను ఇంట్లో పెట్టుకొని సొంత కొడుకులాగా ఏ ఇబ్బంది లేకుండా నన్ను ఇప్పటివరకు చూసుకున్నాడు. గత ముందు రోజులలో కూడా నీకు ఎటువంటి హామీ కావాలన్నా నన్ను అడుగన్నాడు. మా గ్రామానికి ఏ నిధులు కావాలన్నా ఎమ్మెల్యే గారు ఒక్క మాట చెప్తే చాలు వెంటనే ఇస్తా అన్నారు. మా గ్రామంలో ఏ అభివృద్ధి పథకం కావాలన్నా ఎమ్మెల్యే గారు ఒక్క మాట చెప్పినా సరే మాకు ఏ అభివృద్ధి కావాలన్నా ఇస్తారు. మరియు ఎమ్మెల్యే గారికి మాకు అనుబంధం ఏంటంటే ఒక సొంత కొడుకులా నన్ను చూసుకున్నాడు ఇప్పటివరకు కూడా, గత ముందు రోజులు అలాగే చూసుకుంటాడు అని నాకు నమ్మకం ఉంది సార్. మాకు అది ఎమ్మెల్యే గారితో నాకు అనుబంధం. మరియు మా కుటుంబ సభ్యులను కూడా సొంత ఇంట్లో కుటుంబ సభ్యులాగా ఎమ్మెల్యే గారు చూసుకున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మమ్మల్ని కానీ మా కుటుంబ సభ్యులను కానీ 3 సంవత్సరాలు అతను సొంత ఇంట్లో పెట్టుకొని చూసుకున్నారు సార్. ఇంతకంటే ఏం చెప్పాలి సార్ అతనితో మాకు అనుబంధం అని శుద్ధంగా చేస్తారు సార్. కూటమి ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మరి మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ, ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చారు ఈ హామీ, ఖచ్చితంగా వరకుపూడి చేయాలని చేస్తారు. ఒక పల్నాడుకి వరకుపూడి చేయాలంటే ఎంతో ముఖ్యమైనదని మన ఎమ్మెల్యే గారు పట్టుబట్టారు. ప్రతి విషయంలో కూడా ఎమ్మెల్యే గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే ఫస్ట్ మొదట మాట్లాడేది వరకుపూడి గురించే. మరి ఎంపీ గారు కూడా ఎంతో ఇబ్బందులు పడి పర్మిషన్ తెచ్చారు. ఖచ్చితంగా కొంత టైంలోనే దీన్ని మొదలు పెడతారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వమే దీన్ని పూర్తి చేస్తుందని ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం సార్. గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థకి ఇప్పుడున్న పింఛన్లు అంటున్నారు కదా మీరు, ఇప్పుడున్న సచివాలయ వ్యవస్థ వల్ల చాలా గత వాలంటరీ వల్ల ఎన్నో కోట్లు నష్టం వచ్చింది. ఎన్నో కోట్లు వాళ్ళకి జీతాలు ఇవ్వటం ఏదో చాలా నష్టం. అది ఇప్పుడు సచివాలయం ఉద్యోగుల వల్ల ఒక్క రోజులోనే 90% ఇప్పించిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. పింఛన్లు అంటారా, ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చారు. ప్రతి ఇంటికి వెళ్ళి గత ఇవ్వడం వల్ల చాలా చాలా కోట్లు గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి చాలా సంపద సృష్టిస్తారు చెప్పారు బాబు గారు. ఎప్పుడు సంపద సృష్టించి ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి డిఫరెన్స్ చెప్పారు. ఈ ప్రభుత్వం సంపద సృష్టిస్తుంది మరియు దానికి తగ్గ పేరు నిలబెట్టుకుంటుందని ఖచ్చితంగా చెబుతున్నాం. ఆ రోజు జనవరి 13వ తారీఖు 2022 మా నాన్నగారు చనిపోయిన రోజు. ఆ రోజు మా నాన్నగారు చనిపోయిన వెంటనే ఎమ్మెల్యే గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఎమ్మెల్యే గారు ఆదేశం మేరతో చంద్రబాబు నాయుడు గారు మా గ్రామానికి వచ్చి మా గ్రామ నాయకులకు కానీ మా గ్రామ ప్రజలకు కానీ ఒక రాష్ట్రానికి ఒక భరోసా ఇచ్చారు. ఎక్కడ ఏ దేశంలో లేదు ఇప్పటివరకు ఒక కార్యకర్త పాడెం వచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కింది మరియు మా జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి దక్కిందని ఖచ్చితంగా చెబుతున్నాం. ఆ రోజు మాకు ఇచ్చిన భరోసా ఏంటంటే పార్టీ మీకు అండగా ఉంటుంది, మీ కుటుంబ సభ్యులకు కానీ మీ గ్రామానికి కానీ మన పార్టీ అండగా ఉంది, మన రాష్ట్రం ఒక రాష్ట్రం అండగా ఉందని హామీ ఇచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారిదే. ఆ రోజు మా నాన్నగారు పాడి మోసి ఒక స్టేట్కి ఒక మెసేజ్ ఇచ్చారు. ఒక కార్యకర్తకి ఎంత భరోసా ఇవ్వాలనేది ఒక నాయకుడు ఇచ్చిన హామీని ఖచ్చితంగా చెబుతున్నాను. మా గ్రామంలో అభివృద్ధి గురించి అభివృద్ధి చేయాలంటే ఒకటి ముఖ్యంగా మెయిన్ ఏంటంటే కళ్యాణ మండపం. ఖచ్చితంగా మా ఊరు కళ్యాణ మండపం ఎంపీ గారి గ్రాంట్లు కానీ ఎమ్మెల్యే గారి గ్రాంట్లు కానీ ఖచ్చితంగా తీసుకొస్తాము. మరియు ఇంకొకటి మా ఊర్లో కుంటని ఒకటి ఉంది సచివాలయం పక్కన, కుంటని ఖచ్చితంగా అభివృద్ధి చేసి వాకింగ్ ట్రాక్ తీసుకొస్తాం, ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం ఈరోజు బాబు గారు ఒకటే హామీ ఇచ్చారు, ప్రతి గ్రామం సీసీ రోడ్లు కానీ ఒక్కటి కూడా ప్రతి గొంతుకి ప్రతి వీధికి సీసీ రోడ్డు ఉండాలని హామీ ఇచ్చారు. ఆ రోజు ఖచ్చితంగా హామీ తీరుస్తాము. ఇంకోటి ఏంటంటే ప్రతి ఇంటికి కుళాయి అని చెప్పారు బాబు గారు, ఖచ్చితంగా ఆ కుళాయి పథకాన్ని తీసుకొస్తాము. ఈరోజు ఇంకోటి దీపం పథకం 2 కింద ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు. ఖచ్చితంగా ఆ సిలిండర్ ఈరోజు ప్రతి ఇంటికి చేరుతుంది, మా ఊర్లో కూడా చేరింది ఆల్రెడీ. మరియు ఇంకోటి ఈ కూటమి మన రాష్ట్రం రాజధాని అమరావతి అయినటువంటి ఖచ్చితంగా అభివృద్ధి చెందాలంటే అది ఒక కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి అని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. మరియు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు మన విద్యాశాఖ మంత్రి, ఖచ్చితంగా ప్రతి స్కూలు మెనూ కానీ భోజనశాల కానీ అన్నీ ప్రతి స్కూల్ డెవలప్మెంట్ కావాలంటే ఖచ్చితంగా లోకేష్ గారు వల్లని ఈ విధంగా చెప్పగలుగుతున్నాను. గత ప్రభుత్వంలో మేము ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఆ రోజు వైసీపీ నాయకులు మా నాన్నగారు హత్య జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో అక్రమ కేసులు, ఆయుధాల కేసులు పెట్టారు. మరియు రౌడీ షీట్లు ఓపెన్ చేయించి అక్రమంగా రౌడీ షీట్లు ఓపెన్ చేసి మమ్మల్ని ఎన్నో ఇబ్బందులుగా ఒక ఊర్లో ఉంటే ఒక ఊర్లో ఉండకుండా 3 సంవత్సరాలు ప్రతి గ్రామం గ్రామం తిప్పారు మమ్మల్ని. మరి అప్పటి ఎస్ఐ అయిన శ్రీహరి గారు, వంగల శ్రీహరి గారు ఎన్నో రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఆర్థికంగా దెబ్బతీశారు. 5-6 లక్షలు డబ్బులు వసూలు చేశారు మా దగ్గర. ఖచ్చితంగా ఆయన వదిలిపెట్టం, ఎస్పీ గారికి రిపోర్ట్ ఇస్తాం ఖచ్చితంగా దీని గురించి. గత ప్రభుత్వంలో పెట్టిన మాపై కేసును కూడా ఎత్తివేయాలని ఎస్పీ గారికి ఖచ్చితంగా ఒక రిపోర్ట్ ఇస్తామని ఖచ్చితంగా హామీ ఈ విషయంగా చెప్తున్నాను.